నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నెల్లూరు జిల్లా బాగా ఫేమస్ అయిపోయింది. సో ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఎవరెన్ని చెప్పినా సరే ఈ నెల్లూరు జిల్లాలో జరుగుతున్న పరిస్థితుల్ని ఎవరు కూడా మార్చలేరు. ఇప్పుడు జగన్ గారు మూడోసారి నెల్లూరు జిల్లా పర్యటనకు రావడానికి ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేసుకోండి. మొదటిసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత పక్కన ఉన్నటువంటి కూటమి పార్టీ ఎమ్మెల్యే ప్రశాంత్ కుమార్ రెడ్డి గారికి వీళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న మాటలో చివరికి ఒకరినొకరు తన్నుకునే స్థాయికి వెళ్ళిపోయింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీదకి వచ్చి ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి అనుచరులు మొత్తం వాళ్ళ ఇల్లు ధ్వంసం చేయడం జరిగింది. ఆ రోజు జగన్ గారు వచ్చాడు. ఆ పర్యటన పూర్తిగా సక్సెస్ అయింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు పరామర్శించి ఒక భరోసా ఇచ్చి రిటర్న్ మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిన తర్వాత కాకాని గోవర్ధన్ గారు జైల్లో ఎప్పటి నుంచో మగ్గిపోతున్నాడు, కాకాని గోవర్ధన్ని పరామర్శించాలి, వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి రెండోసారి జగన్ గారు నెల్లూరు జిల్లా రావడం జరిగింది. ఇప్పుడు మూడోసారి మనందరూ తెలుసు, మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి బెదర్స్ అంటే చాలా ఫేమస్. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణ గారి బెదర్స్ని నెల్లూరు జైల్లో పెట్టడం జరిగింది. సో నెల్లూరు జిల్లా అంటేనే జగన్ గారికి ప్రతిసారి ఒక తలనొప్పిగా మారిపోతుంది. ఓటు బ్యాంకింగ్ మట్టికి బీభత్సంగా ఉంది, కానీ గెలిచింది మట్టికి కూటమి పార్టీ. మనం ఎందుకు చెప్తానంటే రీసెంట్గా మనం చూసారా కార్పొరేటర్లు ఆ హుటాహుటిన ఆ తాడేపల్లి వచ్చి జగన్ గారి సమక్షంలో ఐదుగురు చేరటం జరిగింది. చేరిన గంటలోనే జస్ట్ తాడేపల్లి గేట్ దాటి బయటకు వచ్చారు, వాళ్ళందరూ కిడ్నాప్ కిడ్నాప్ అయిపోయారు కిడ్నాప్ అయ్యారు. ఇదేందని చెప్పి మళ్ళీ ప్రశ్నించిన వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు కిడ్నాప్. సరే పోనీ అని చెప్పి చివరికి అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి వైసీపీ పార్టీలో ఎవరైతే చేరారో అసలు ఈ తలనొప్పి వద్దు, ఈ రాజకీయాలకు ఒక దండం అని చెప్పి పక్కెళ్ళిపోయారు. పక్కెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళని పిలిచి రాండి బాబు, మీకు మళ్ళీ మర్యాద చేస్తాం, మీకు మంచి గౌరవం ఇస్తాం, మీకు మంచి గుర్తింపు తెస్తాం నెల్లూరు జిల్లా అని చెప్పి వాళ్ళందరూ మళ్ళీ టీడీపీలో చేర్చుకున్నారు. ఇది ప్రజెంట్ నెల్లూరు జిల్లా జరుగుతుంది. ఎనివే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జగన్ గారు వీటన్నింటి పక్కన పెట్టి ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శ పరామర్శించడానికి ఇప్పుడు నెల్లూరు వస్తున్నాడు. ఆ తర్వాత జోగి రమేష్ గారు మనకు తెలుసు, కల్తీ మద్యం తయారు చేస్తున్నారని చెప్పి జోగి రమేష్ గారు ప్రమాణం చేశాడు. కూటమి పార్టీకి ఎదురు తిరిగాడు, ఆ కూటమి పార్టీని ప్రశ్నించాడు. ప్రశ్నించిన పాపానికి జోగి రమేష్ గారు జైల్లో మగ్గిపోవడం జరుగుతుంది. నేను మొదటిసారి జోగి రమేష్ గారు కుటుంబ సభ్యులు వాళ్ళ మిస్సెస్ని కూడా జుట్టు పట్టుకుని పక్కకు లాగి వాళ్ళ జోగి రమేష్ గారి ఇద్దరు కొడుకులను కూడా పక్కకు నెట్టడం జరిగింది పది మందిలో. సో జోగి రమేష్ గారు మిస్సెస్ కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు నా ప్రాణం తలుక్కుమనిపోయింది. ఎందుకంటే జోగి రమేష్ గారి ఇంట్లో మహిళలు ఉన్నారు, మా ఇంట్లో మహిళలు ఉన్నారు, అవతల ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. సో ఎవరైనా సరే మన ఇంట్లో మహిళలు ఈ రాజకీయాలు పక్కన పెట్టండి, కన్నీరు పన్నీరు అవుతుంటే మనం చూస్తూ ఊరుకోలేం కదా. మొదటిసారి నేను జోగి రమేష్ గారు మిస్సెస్ ఏడుస్తుంటే నా కళ్ళ మీద నీళ్ళు వచ్చిన విజువల్ చూడగానే. సో ఇప్పుడు ఫైనల్గా జగన్ గారు మూడోసారి నెల్లూరు జిల్లాలో వచ్చి ఇక్కడ జరుగుతున్న రాజకీయాల మీద పూర్తి స్థాయిలో ఒక విచారణ జరిపించి ఎప్పటికప్పుడు నెల్లూరు జిల్లా మొత్తం ఒక నిఘా పెట్టి నెల్లూరు జిల్లాలో ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకునే విచ్చలవిడిగా వైసీపీ పార్టీ గాలాలు వేస్తున్నారో ఆ గాలాలను మొత్తాన్ని తెంపేయడానికి ఇప్పుడు జగన్ గారు నెల్లూరు జిల్లా రావడం జరుగుతుంది. సో ఫైనల్గా ఇక్కడ ఉన్నటువంటి వేమిరెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, రాజకీయ పరంగా మంచి గుర్తింపు ఉంది అతనికి. ఆ తర్వాత కోటంరెడ్డి గారు, కోటంరెడ్డి గారి గురించి మనకు తెలుసు, గతంలో మినిస్టర్ పదవి ఇవ్వలేదని చెప్పి హఠాత్తుగా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలోకి వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యే గెలిచాడు. గెలిచినాక జగన్ గారిని ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు వేయడం, దూషించడం, అదేవిధంగా జగన్ గారు నెల్లూరు వస్తానంటే అడ్డుకుంటా హెలికాప్టర్ దిగనీయకుండా చేస్తా అన్నాడు. సో మళ్ళీ జగన్ గారు అవన్నీ తట్టుకొని కూడా జగన్ గారు రెండుసార్లు నెల్లూరు రావడం జరిగింది. ఇప్పుడు మూడోసారి ఎవరన్ని కుట్రలు చేసినా హెలికాప్టర్ దిగే దిగేదని చెప్పి పైన ఉన్నటువంటి అధిష్టానం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రాజకీయాలు గంట గంటగా మారిపోతున్నాయి. సో అది కేవలం అధికారం ఉందని చెప్పి మారిపోతున్నాయా, లేదంటే కావాలని చెప్పి మమ్మల్ని ఎవడేం చేయలేడు, ఈ నెల్లూరు ఇంతే, ఈ నెల్లూరు జిల్లా మొత్తం మా రెడ్డి సమాజం కోసం పెత్తనం జరుగుద్దని చెప్పి ఒకవేళ అక్కడ మారిపోతున్నాయా? సో ఎటు మారిపోయినా సరే ఏం చేసినా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయండి. మీరు మీకు అనుకూలంగా మీ స్వార్థం కోసం, మీ లాభాల కోసం మీరు ఎన్ని రాజకీయాలు చేసినా ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ చేసే రాజకీయాల మటుకి ప్రజలకి, మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూడాలి. మనందరం చూసాం, జగన్ గారు నెల్లూరు వస్తానంటే చాలు రోడ్లు తవ్వడం, ఎవరైతే కార్యకర్తలు జగన్ గారి పర్యటనకి కేవలం జగన్ గారిని చూస్తానికి నెల్లూరు జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాల నుంచి ప్రజలందరూ వస్తారు, వాళ్ళంతటి వాళ్ళే, ఎవరు రమ్మని చెప్పరు. రేపు పొద్దున్న జగన్ గారు వస్తారంటే కార్యకర్తలు, నాయకులు వాళ్ళంతట వాళ్ళే పరుగెత్తుకుంటూ వస్తారు. అక్కడికి వచ్చినట్టు కార్యకర్తల మీద కేసులు పెట్టడం, ముందస్తు నోటీసులు ఇవ్వడం, కొంతమంది కార్యకర్తలని లాఠీలు తీసుకుని విపరీతంగా కొట్టడం, సో ఇవన్నీ జరుగుతుంది నెల్లూరు జిల్లాలో. అవన్నీ విజువల్స్ చూస్తుంటే ఒక్కో సందర్భంలో అసలు ఎందుకు కార్యకర్తలు అలా అంత ఆశగా చూడాలి చూడాలని తపంతో జగన్ గారి దృష్టికి వెళ్తున్నారంటే నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రాజకీయాలు అంత ఘోరంగా ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చూసి తట్టుకోలేక జగన్ గారి కన్నా చెప్పుకుందాం, సో జగన్ గారు మళ్ళీ అధికారంలో తీసుకొచ్చుకుంటే మా నెల్లూరు జిల్లాని బాగు చేస్తాడు, మా జీవితాలకు మంచి రోజులు వస్తాయి, ఈ నెల్లూరు జిల్లాలో ప్రశాంతమైన రాజకీయాలు జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి జగన్ గారికి పురుషాలు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఒక ఏకతంటికై ఘనస్వాగతం పలకడానికి మూడోసారి సిద్ధంగా ఉన్నారు. సో ఫైనల్గా నేను చెప్పదలసింది ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులు మీరు ఎన్ని అరాచకాలను చేసుకోండి, కానీ అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తల మీద కేసులు పెట్టకుండా, వాళ్ళ మీద ఎటువంటి లాఠీ దెబ్బలు కొట్టకుండా చూడండి. ఎందుకంటే రేపు పొద్దున చంద్రబాబు గారు వచ్చినా ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు మొత్తం హుటాహుటిన పరిగెత్తుకుంటూ వస్తారు. కేవలం చంద్రబాబు గారిని చూస్తానికి ఏదైనా ఒక మంచి పథకాన్ని అమలు చేస్తాడని చెప్పి వస్తారు. లేదా పవన్ కళ్యాణ్ గారు వచ్చారనుకో, పవన్ కళ్యాణ్ గారు చూస్తానికి కూడా కొన్ని వేల మంది కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, అభిమానులు కూడా వస్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి వైసీపీ పార్టీ కేడర్ ఏ ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి పర్యటన అడ్డుకోలేదే, చంద్రబాబు గారి పర్యటన అడ్డుకోలేదే, సారీ జగన్ గారి పర్యటన ఎందుకు అడ్డుకుంటున్నారు? ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడు కూడా చంద్రబాబు గారి పర్యటన అయినా, పవన్ కళ్యాణ్ గారి పర్యటన అయినా, లోకేష్ గారి పర్యటన అయినా ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ పెద్దలు ఎవరన్నా ఖండించారా? ఎవరన్నా అడ్డుకున్నారా? ఈయన ముగ్గురికి వెళ్తున్న కార్యకర్తల నాయకుల్ని ఏ రోజైనా సరే వైసీపీ పెద్దలు అడ్డుకుని వాళ్ళని కొట్టడం కానీ, బెదిరించడం కానీ, లాఠీ దెబ్బలు కొట్టడం కానీ, వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ ఇవన్నీ చేశారా? సో ఇవన్నీ చేయలే. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినాక ఇరవై నాలుగులో ఈ నెల్లూరు జిల్లా మొత్తం కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. ఎక్కడా లేవు, ఏ జిల్లాలో లేని రూల్స్ నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చెప్పిన వాడు అయినా ఎవడైనా సరే, వాడు చిన్నవాడైనా పెద్దవాడైనా కులానికి మతానికి తేడా లేకుండా ప్రతి ఒక్కడు గెలిచిన ఎమ్మెల్యే మాట వినాలి, గెలిచిన మినిస్టర్ మాట వినాలి, అధికారంలో ఉన్న ఎంపీ మాట వినాలి. వెనకపోతే మనకి వాడికి థర్డ్ డిగ్రీ రావచ్చు, లేదంటే వాడికి వాడు అంటాడు కదా థర్డ్ డిగ్రీ లేదంటే అఖండ టూ సినిమా కూడా చూపిస్తారు ఈ నెల్లూరు జిల్లాలో. ఎందుకంటే పరిస్థితులు అంత ఘోరంగా మారిపోయినాయి. ఒకప్పుడు నెల్లూరు జిల్లాకి మంచి గుర్తింపు ఉండింది, కానీ ఈరోజు నెల్లూరు జిల్లా గురించి చెప్పుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. ఏ ఒక్కరు కూడా నెల్లూరు జిల్లా అంటే అమ్మ బాబాయ్ ఆ నెల్లూరు దండం, మేము ఆడకు రాము, ఆడ ఉండం, కనీసం ఆ నెల్లూరు జిల్లా గురించి కూడా మేము మాట్లాడం అనే స్థాయికి వెళ్ళిపోయారు. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? నెల్లూరు జిల్లాలో ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు మొత్తం అరాచకాలుగా మారిపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నెల్లూరు వైపు చోట్ల ఏదేమైనా సరే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇవన్నీ తట్టుకొని ముందుకు వస్తున్న వ్యక్తి కూడా జగన్ గారు. కేవలం నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజల కోసం వాళ్ళ జీవితంలో మంచి రోజులు రావాలి, నెల్లూరు జిల్లాలో పడుతున్న కష్టాల్ని అతను తెలుసుకోవడానికి మూడోసారి నెల్లూరు వస్తున్నాడు. అదేవిధంగా ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కక్షపూరితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మినిస్టర్లు అవ్వచ్చు, ప్రతి ఒక్కరిని నెల్లూరు జైల్లో పెట్టి మగ్గిపోయే విధంగా నానా రకాలుగా వాళ్ళందరిని ఇబ్బంది పడుతుంది. సో వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఒక బా ఒక భరోసా ఇచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకి పూర్తి స్థాయిలో పార్టీ ఈరోజు అండగా ఉండటానికి నెల్లూరు జిల్లాకి మళ్ళీ జగన్ వస్తున్నాడు. సో ఎవరిని కుట్రలు చేసినా నెల్లూరు జిల్లాకి జగన్ వచ్చేది వచ్చేది. పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లా వచ్చినాక జగన్ గారి పర్యటన అడ్డుకోవడం అనేది ఏ ఒక్కరి వల్ల కాదు.